KPHB నైన్త్ ఫేసులో నెక్సస్ మాల్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన తెలుగు అరోమాస్ రెస్టారెంట్ ను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై మల్కాజ్గిరి కంటెస్టెడ్ ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి, కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణ, బిగ్ బాస్ ఫేమ్ అభయ్ నవీన్ తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు మంచి రుచికరమైన ఆహారాన్ని అందిస్తూ వారి మన్ననలు పొందాలన్నారు. ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు చేస్తూ కూడా పలువురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేసిన రెస్టారెంట్ యాజమానులను ఆయన అభినందించారు. తెలుగు అరోమాస్ రెస్టారెంట్ యాజమాన్యులు మాట్లాడుతూ, మా రెస్టారెంట్లో మంచి రుచికరమైన, నాణ్యమైన veg snacks, non veg snacks, పులావులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రేటుతో లభ్యమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యాజమాన్య కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, సన్నిహితులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నేను మీ అభయ్ నవీన్. కూకట్పల్లిలో ఇది ఏరియా ఏం ఏరియా? ఫేజ్ 9. ఫేజ్ 9 లో తెలుగు అరోమాస్ రెస్టారెంట్ ఓపెనింగ్ వచ్చాను. I'm glad, ఎందుకంటే నేను ఫుడీ, నాకు ఫుడ్ లవర్ నేను చాలా. సో పేరే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, తెలుగు అరోమాస్. సో వాళ్ళ ఫ్రాంచైజీ వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేశారు. సో బెస్ట్ ఫుడ్, మీకు క్వాలిటీ ఫుడ్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. అండ్ వీళ్ళ దగ్గర specials pulao and biryani. So soon breakfast start చేస్తున్నారు కదా? Yes, తొందరలో స్టార్ట్ చేస్తున్నారు. బట్ లంచ్ అండ్ డిన్నర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. And Wednesday and Sunday specials కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో మీరు అవి తెలుసుకోవాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేయండి. Quality food, homely food, you just prefer Telugu Aromas. Start చేసినందుకు నేను యాజ్ ఎ బ్రదర్ వీళ్ళందరినీ విష్ చేస్తున్నా. సో ఇది ఇంకా మంచిగా వెళ్ళాలి అండ్ వీళ్ళు చాలా సక్సెస్ఫుల్ అవ్వాలి. ఎందుకంటే యంగ్ ఏజ్ లో బిజినెస్ స్టార్ట్ చేసినారంటే ఎంతో ఇంట్రెస్ట్ తో మాత్రమే రాగలుగుతారు. పేరెంట్స్ ని ఒప్పించి ఇంత చిన్న ఏజ్ లో వచ్చినారు. సో వాళ్ళకి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీరు కూడా ఇక్కడికి వస్తే చూడండి, ఫుడ్ నచ్చితే వీళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇట్లాంటి వాళ్ళని ఇంకా ఎక్కువ ఫ్రాంచైజీస్ తీసుకురావాలి. మంచి ఫుడ్ మనకు దొరకాలంటే యంగ్ ఏజ్ ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. So please do visit Telugu Aromas and encourage them. Thanks so much.
నమస్కారం అండి. నేను తెలుగు అరోమాస్ నుంచి కొంపల్లి నుంచి మాట్లాడుతున్నాను. నేను కొంపల్లి, యాక్చువల్ కొంపల్లి మేనేజర్ని. నా పేరు జావేద్. ఈ రోజు నేను ఇక్కడ కూకట్పల్లిలో విజిట్ చేశాను. ఈ రోజు ఇనాగ్రేషన్ ఉంది మా దగ్గర. మా దగ్గర ఏంటంటే స్పెషల్ డిషెస్ చాలా ఉంటాయి. ఇక స్టార్టర్లోకి వస్తే మా దగ్గర కాజుకోడి పకోడీ ఉంటుంది, కంప్లీట్ బోన్లెస్. ఇంకా చికెన్ ఘీ రోస్ట్ ఉంటుంది, అది కూడా బోన్లెస్ ఉంటుంది. కాజుకోడి పకోడీ మేము 250 గ్రామ్ ఇస్తాము. చికెన్ ఘీ రోస్ట్ 200 గ్రామ్ ఇస్తాము, ఇది కూడా బోన్లెస్. ఇంకా ఔషాల కోడి వేపుడు, ఇది కూడా బోన్లెస్ ఉంటుంది. ఇది 200 గ్రామ్ ఇస్తాము. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ ఔషాల కోడి వేపుడు మీకు ఏ మల్టీ కుషన్లో ఇతర రెస్టారెంట్స్ లో దొరకదు. ఇది only you can get Telugu Aromas only. Any outlet మీరు తీసుకోవచ్చు. ఎనీ అవుట్లెట్ వెళ్తే ఇది దొరుకుతుంది. ఇది ఓన్లీ మా దగ్గర ఉంటుంది. ఇంకా మేము స్పెషల్ గా చికెన్ 65 బోన్లెస్ కూడా లాంచ్ చేశాము. కొంపల్లిలో మేము ఇస్తున్నాము. ఇక్కడ కూడా మేము తొందరలో స్టార్ట్ చేస్తాము. ఇంకా పనీర్ 65 ఉంది. ఇంకా వెజ్ లోకి వస్తే మొక్కజొన్న గారెలు ఉన్నాయి. ఈ మొక్కజొన్న గారెలు అంటే స్వీట్ కార్న్ మేము తీసుకొచ్చి, ఆర్టిఫిషియల్ మేము యూజ్ చేయము. రెడీమేడ్ గా మొక్కజొన్నలు తీసుకొచ్చి, దాన్ని ఒలిచి, అప్పుడే మేము గ్రైండ్ చేసి, దాంట్లో స్పైసెస్ కలిపి, అంటే మేము పర్ఫెక్ట్ గా కస్టమర్ వచ్చిన తర్వాత తీసుకొని వాళ్ళని కూర్చోబెట్టి 10 టు 15 మినిట్స్ వాళ్ళు వెయిట్ చేస్తారు. అప్పుడు మేము ఫ్రెష్ గా చేసి ఇస్తాము. ఈ గారెలు 7 టు 8 వస్తాయి. దాంతో గోంగూర చట్నీ, ఇంకా ఏమైనా కావాలంటే కెచప్ లాంటిది ఇస్తాము. అది చాలా బాగుంటుంది మా దగ్గర మొక్కజొన్న గారెలు. ఇంకా పన్నీర్ కుర్కురే, ఇవి ఎనిమిది ఇస్తాము. అది కూడా స్పెషల్ గా మేము అప్పుడే చేసి ఇస్తాము. Every starter you want to wait hours, you want to wait 10 to 15 minutes. అంటే మా కాన్సెప్ట్ ఏంటంటే మేము మీకు ఫ్రెష్ గా మంచిగా ఇస్తాము. అదే మా కాన్సెప్ట్. వెజ్ లో కూడా పనీర్ కుర్కురే, వెజ్ చీజ్ కార్న్ రోల్ అది ఉంటుంది, స్టఫ్ మష్రూమ్ ఉంటుంది, మొక్కజొన్న గారెలు, ఇవి అయిపోయినాయి. నాన్ వెజ్ లోకి వస్తే మీరు full fish fry. Full fish fry మేము డీప్ ఫిష్ ఫ్రై ఉంటుంది. దాంట్లో పాంప్లెట్ యూజ్ చేస్తాము, తలాపియా యూజ్ చేస్తాము, లూజ్ ప్రాన్స్, ఇవి రొయ్యలు ఉంటాయి సముద్రం, ఫ్రోజన్ యూజ్ చేస్తాము. చాలా పెద్దవి ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. మీకు స్పైసెస్ ఎలా కావాలా, మీకు less spicy, deep spicy, more spicy, we can make it. అది మా చేతుల్లో ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా మేము ఇస్తాము. ఏ స్టార్టర్ మీరు అడిగినా మేము ఇస్తాము. ఇక మీరు మెయిన్ కోర్స్ లోకి వస్తే వెజ్ లో గుత్తి వంకాయ, పనీర్, మష్రూమ్, కాజు మష్రూమ్, కర్డ్ రైస్, ఇవన్నీ మా దగ్గర ఉంటాయి. ఇవి వెజ్ లో. ఇక నాన్ వెజ్ లోకి వస్తే మీరు చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను చెప్పాలంటే మీకు టైం సరిపోదు. ఇక నేను క్యాజువల్ గా మెయిన్ గా ఉన్నాయి చెప్పేస్తాను. Chicken fry piece biryani. Chicken fry piece biryani మాది చాలా ఫేమస్ ఉంటుంది. బిర్యానీ అంటే మా తెలుగు అరోమాలో ఒకటి కాన్సెప్ట్ ఉంటుంది, బగారా. అది మేము బాస్మతి యూజ్ చేస్తాము. పొడుగు ఉంటుంది, చాలా మంచి బియ్యం ఉంటుంది. లేతగా మీరు నోట్లో వేసుకుంటే మీకు అసలు ఇంకా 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 తినాలనిపిస్తుంది. ఇంకా చిట్టి ముత్యాలు, అది మా దగ్గర పులావ్గా యూజ్ చేస్తాము. ఆ చిట్టి ముత్యాలు కూడా చాలా సూపర్ గా ఉంటాయి మా. అంటే మేము యూజ్ చేసేది బిర్యానీలో బగారా, చిట్టి ముత్యాలు పులావ్లో చిట్టి ముత్యాలు, ఇవి రెండు కలిపి chicken fry piece. Chicken fry piece ను చిన్నగా గ్రేవీ ఇచ్చి 4 టు 5 పీసెస్ మేము ప్రొవైడ్ చేస్తాం. అది చాలా బాగుంటుంది. ఇది చికెన్ ఫ్రై పీస్. ఇక నెక్స్ట్ మీరు వస్తే జాయింట్. అది జాయింట్ బిర్యానీ, జాయింట్ పులావ్. జాయింట్ అంటే చెస్ట్ వస్తుంది, లెగ్స్ వస్తుంది. దాన్ని మేము ప్రిపేర్ చేసే ముందు 2 టు 3 అవర్స్ దాన్ని కట్స్ పెట్టి, మ్యారినేట్ చేసి, మంచిగా పెట్టి, తర్వాత దాన్ని ఫ్రై చేసి మేము పెట్టి, అది కూడా మీకు కావాలంటే మసాలాతోని ప్రొవైడ్ చేస్తాం. నెక్స్ట్ మీరు వస్తే chicken ghee roast, mutton fry. అది బిర్యానీ ఆర్ పులావ్ సేమ్. అది కూడా మీకు fry piece mutton with bone ఉంటుంది, అది ఇస్తాము. ఇంకా దాంట్లో ఫ్యామిలీ ఆప్షన్ ఉంది, jumbo option. This is for only take away. Dining you can get only singles. ఎవరైనా వచ్చినా డైనింగ్ మాకు ఫ్యామిలీ కావాలా, జంబో కావాలంటే we can provide. Dining only singles. ఇక దాని తర్వాత మీరు వస్తే రొయ్యల పులావ్, రొయ్యల బిర్యానీ. అవి కూడా స్మాల్ రొయ్యలు ఉంటాయి, అవి సీ ఫుడ్ ఉంటాయి. అవి కూడా చాలా స్పైసీ, చాలా బాగుంటాయి. మసాలా కూడా ఇస్తాం. అది కూడా బిర్యానీ కూడా ఇవ్వచ్చు, పులావ్ కూడా ఇవ్వచ్చు. ఇక దాని తర్వాత మీరు వస్తే మిక్సెడ్ బిర్యానీ అని మా దగ్గర ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే మిక్సెడ్ లో చికెన్, మటన్, ప్రాన్స్ అవి మూడును కలిపి వేపుడు చేసి దాంట్లో బిర్యానీ ఇస్తాం, పులావ్ ఇస్తాం. బిర్యానీ అంటే నేను ఆల్రెడీ మిమ్మల్ని చెప్పాను. బిర్యానీ అంటే బగారా వస్తుంది, పులావ్ అంటే చిట్టి ముత్యాలు వస్తాయి. మీకు ఏది కావాలా? పులావ్ అంటే చిట్టి ముత్యాలు కొడతాము, బిర్యానీ అంటే బగారా కొట్టి మీకు వేపుడు చేసి దాన్ని ఇట్లా కొట్టి ఓ ప్లేట్ లో వేసి దాంతో రైతా, చట్నీ అవన్నీ మీకు సర్వ్ చేస్తాం. ఇక ప్రతి డిష్ లో లెమన్, ఆనియన్ ఉంటుంది. ఇక దాని తర్వాత వస్తే నాన్ వెజ్ కాంబో. ఇది అరోమాస్ లో, తెలుగు అరోమాస్ లో చాలా మంచి డిష్ కాంబో. కాంబో అంటే ఏంది? What is the meaning of combo? Combo means మా దగ్గర ఉన్నాయన్ని ఫ్రై పీసెస్. చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, రొయ్యలు ఉంటాయి, ప్రాన్స్ ఉంటాయి. ఇవి నాలుగు. అవి నాలుగు గిన్నెల్లో పెట్టి కొద్ది కొద్దిగా, అంటే ఓ 50-60 గ్రామ్ చికెన్ అయితే మూడు పీసులు, మటన్ అయితే మూడు పీసులు, ఇవి విత్ బోన్. మళ్ళీ ప్రాన్స్ ఇచ్చి దాంట్లో బిర్యానీగా బాస్మతి రైస్ ఇస్తాం, చిట్టి ముత్యాలు అది కూడా చిన్న చిన్నగా 100 ml cups లలో ఇచ్చి, single person you can eat more rice unlimited, but ఇవి fries not this one limited, but rice is unlimited, but only you want to take one person. ఒకవేళ మీరు షేర్ చేస్తే మేమేమి ఇవ్వం, రైస్ ప్రొవైడ్ చేయం. Only this is for offer single person. ఇది నాన్ వెజ్ కాంబో. ఇక దాని తర్వాత వస్తే మా దగ్గర వెడ్నెస్డే స్పెషల్ అని ఉంటుంది. అంటే బుధవారం పెడతాము. దాంట్లో కొత్తిమీర పనీర్ బిర్యానీ ఆర్ పులావ్. ఇది వెజ్ వాళ్ళకు ఆప్షన్ ఉంది. ఇది ఓన్లీ వెడ్నెస్డే ఇస్తాము. మళ్ళీ దాని తర్వాత వస్తే ఇక సాటర్డే సండే మా దగ్గర చాలా స్పెషల్ డిషెస్ ఉంటాయి. మోస్ట్లీ సాటర్డే సండే ఏముంటాయి అంటే నాటుకోడి బిర్యానీ ఆర్ పులావ్, చికెన్ దమ్ బిర్యానీ, పీతల బిర్యానీ. అయితే చికెన్ దమ్ బిర్యానీ, ఇప్పుడు ఆబ్వియస్లీ చికెన్ దమ్ బిర్యానీ అనగానే కస్టమర్స్ ఇదేంది, ఇది రెగ్యులర్ గా మేము తింటే ఉంటాము, చికెన్ దమ్ బిర్యానీ అయితే ఇతను సాటర్డే సండే పెద్ద స్పెషల్ గా ఉంటున్నాడు అంటే, చికెన్ దమ్ బిర్యానీ మీరు బయట పిస్తా హౌస్ లో తినండి, మన బావర్చిలో తినండి, my friend, Swagat, Shumam, cos, SPG, what ever, but మా బిర్యానీ చాలా డిఫరెంట్ ఉంటుంది. అరోమాస్ లో బిర్యానీ మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే మా కాన్సెప్ట్ ఏంటంటే మేము ఇచ్చేది సాటర్డే సండే 2 రోజులు, ఎందుకంటే అది డిఫరెంట్ గా తయారు చేస్తాము. మా బాస్మతి రైస్ చాలా వేరుగా ఉంటుంది. ఇంకా మా లెస్ స్పైసెస్. మీరు మా బిర్యానీ తింటే అది ఘాటుగా ఉండదు. మీరు ఒక్కసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది. మీ ఫ్యామిలీతోని మీరు టేక్ అవే, జంబో మీరు తీసుకెళ్తారు. మా బిర్యానీ చాలా స్పెషల్ ఉంటుంది. దాంట్లో రెండు పీసెస్ ఇస్తాము మేము. ఒకటి లెగ్ ఉంటుంది, ఒక చెస్ట్ ఉంది. అది చాలా కట్లు కొట్టి మ్యారినేట్ పెట్టి మేము చాలా కష్టపడి బిర్యానీ చేసే ప్రిపేర్ చేసే ముందు 2-3 అవర్స్ దాన్ని మ్యారినేషన్ చేసి పెడతాము. మేము ఎక్కువ చేసి పెట్టాము, కస్టమర్ని చూసి మరి అంటే 20 20% చేస్తాము. ఎలా అది అయిపోతుందో మళ్ళీ మేము ఇంకో అండి పెట్టి మళ్ళీ 20%, అది అయిపోతే మళ్ళీ 20%, ఇలా చూస్తూ మా కాన్సెప్ట్ ఏంటంటే కస్టమర్లను వేడి వేడిగా వడ్డించాలి, రుచికరమైన బిర్యానీ ఇవ్వాలి. అదే అరోమా కాన్సెప్ట్. ఇది మీరు గుర్తుంచుకోండి, ఎందుకంటే అరోమా అంటేనే అది బ్రాండ్. అందుకే మేము చాలా ప్రయత్నిస్తుంటాము మీకు మంచి రుచులు, మంచి ఫుడ్లు ఇవ్వాలని. మేము డైలీ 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 ఇంక్రిమెంట్ చేస్తుంటాము. ఇది మా స్పెషల్. ఇంకా మీరు మొత్తం తిన్నాక ఇప్పుడు మీకు స్వీట్ కావాలి. స్వీట్ ఏమి ఇవ్వాలంటే మా దగ్గర ఆప్రికాట్ డిలైట్ ఉంటుంది. అది చాలా డెలిషియస్. అది మేము మీకు ఇస్తాము, ఆప్రికాట్ డిలైట్.
తెలుగు ఆరోమాస్ ఇది ఫ్రాంచైజీ మెయిన్ బ్రాంచ్ ఏంటది కొంపల్లిలో స్టార్ట్ అయింది. ఇది నా కూకట్పల్లి KPHB నైన్త్ ఫేజ్ లో ఇది ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చి దీన్ని రిబన్ కట్ చేయడం జరిగింది. ప్లస్ ఇక్కడ బిగ్ బాస్ హీరో మిస్టర్ నవీన్ అభయ్ నవీన్ గారు వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మీ ఇక్కడ ఈ ఫ్రాంచైజ్ ని స్టార్ట్ చేసిన వాళ్ళు ముగ్గురు స్టూడెంట్ జేఎన్టీయూ, ఆల్ ముగ్గురు ఐఐటియన్స్, ఒకరు ఐఏఎస్ ఆస్పిరెంట్, ఒకతను బ్యాంకాక్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక రూర్కేలా ఐఐటిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ముగ్గురు కూడా వెరీ వెరీ ఎడ్యుకేటెడ్ పీపుల్. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం అనేది ఈ బ్రాంచ్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఓన్ గా సెటిల్ అవుతూ ఇంకా ఒక 10 మందికి, 100 మందికి వాళ్ళ లైఫ్ లో వాళ్ళ గోల్ ఏంటంటే they have to give the employment to others. Plus this is one of the delicious food they are going to provide. And nalli gosht and basmati biryani, next Chitti Mutyala pulao is the special, very very special in this branch and all other branches of Aroma also. Aroma is reputing, దాన్ని బాగా అంచెలంచెలుగా చాలా పెరుగుతుంది. ఒకటేంటంటే మీ అందరూ ప్లస్ ప్రతి ఒక్కరూ ఇక్కడ విజిట్ చేసి ఈ ముగ్గురు స్టూడెంట్స్ అదే వాళ్ళ ఆస్పిరేషన్ పిల్లలకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నారు కాబట్టి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి ఆశీర్వదించి సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను నా ద్వారా. Thank you.
And his two friends are started a new hotel, this Aroma, Telugu Aroma. It is the best, and they told me that he provides in lowest cost to in this area students and very fine food. That means they provide also employment. I happy. We are happy with my son's friend, father and his family. Okay, thank you.
Parents of the owner.
మేము తెలుగు అరోమాస్ అనే రెస్టారెంట్ ఇక్కడ కూకట్పల్లి నైన్త్ ఫేస్ లో ఓపెన్ చేస్తున్నాము.
మీకు నచ్చినట్టు best quality food reasonable price లో ఇక్కడ మీకు దొరుకుతుంది. సారీ ఫర్ my Telugu, నాకు అంత బాగా రాదు, కానీ మేమంతా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి. ఈయన జేఎన్టీ నుండి పాస్ అవుట్ అయ్యారు, ఈయన ఎన్ఐటి త్రిచి నుండి చేశారు, నేను ఐఐటి ఢిల్లీ నుండి చేసిన. దాని తర్వాత మేమందరం ఒక just restaurant has a good gesture గా అందరు ఇక్కడ స్టూడెంట్ కమ్యూనిటీకి మంచిగా అయ్యేటట్టు, తక్కువ ప్రైస్ లో రీజనబుల్ గా దొరికేటట్టు, మంచి quality food, tasty Telugu rich taste గా రావాలని ఇక్కడ మనం కూకట్పల్లిలో నైన్త్ ఫేస్ లో ఓపెన్ చేస్తున్నాము. నెక్సస్ మాల్ పక్కనే ఉంది. ప్లీజ్ దయచేసి మీరు అందరు రండి.